ఒక ఉద్యోగం ఇచ్చావా? మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఆడు దౌర్భాగ్యుడు, ఆడంటాడు ayyanna patrudu చాలా ఉద్యోగులు ఇచ్చాడు నాతోటి ప్రెస్లో. ఏమి ఇచ్చావురా బాబు అంటే మాంసం దుకాణాల్లోని, చేపల దుకాణాల్లోని, బ్రాందీ షాపుల్లో ఉద్యోగులు ఇచ్చేటట్టండి మహానుభావుడు. మరి చంద్రబాబు నాయుడు గారు IT ఉద్యోగాలు లక్షలాది మంది ఉద్యోగాలు ఇలా లక్షలాది జీతాలకి అక్కడ విదేశాల్లో పనిచేస్తూ ఉంటే ఆ కుటుంబాలు ఎంత బాగుపడ్డాయి, దానికి కారణం చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి ఈసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దౌర్భాగ్యాన్ని ఇంటికి కాదు జైలుకి పంపించవలసిన అవసరం ఉంది. మీ అందరి తరపున చంద్రబాబు గారు కోరుకుంటున్నాను సార్, మిమ్మల్ని. మీరు మీ మంచితనం అతి మంచితనం అయిపోయింది సార్ మీది. ఆడు చూడండి ఎలా పరిపాలన చేశాడు. దౌర్భాగ్య నా కొడుకు ఎంతమందిని అరెస్ట్ చేశాడు, ఎంతమందిని చంపాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటాడు. నువ్వు ఎంతమంది బీసీలు చంపేశావు, నువ్వు ఎంతమంది ఎస్సీలు చంపేశావు, ఎంతమంది ఎస్టీలు వాళ్ళకి అన్యాయం చేసావో మరి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. సోదరులారా, అధికారంలోకి వస్తే 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తారు మాట ఇచ్చావు. ఏమే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావా? అంతేకాదు, కానీ పోలీసులు మీరు కూడా వినాలి, పోలీసులు కూడా మారాలి, మీరు మారాలా, తప్పదు. ప్రభుత్వం మారుతుంది, ఆపలేరు, ఎవరు ఆపలేరు, జన సమూహం ముందు ఉంది. అంటే పోలీసులు మారండి, ప్రభుత్వానికి రాబోయే ప్రభుత్వానికి సహకరించండి. మీకు కూడా మోసం చేశాడయ్యా, మీరు దాచుకున్న డబ్బులన్నీ తెప్పేశాడు తెలుసా మీకు? మీ పోలీసులు దాచుకున్న డబ్బులన్నీ తెప్పేశాడు, మీకు తెలుసా అని అడుగుతున్నాను నేను. మీ డబ్బులు, మీ కుటుంబ డబ్బులు తెప్పేస్తే ఆడికి ఎలా సపోర్ట్ చేస్తారు? దొంగోడికి సపోర్ట్ చేస్తారా? ముఖ్యమంత్రి కావచ్చు దొంగోడు. సోదరులారా, ఒక మాట చెప్తాను ఈవేళ. నేను మొన్న వెస్ట్ గోదావరిలో ఇలాగ మీటింగ్లు అన్నాను, జగన్మోహన్ రెడ్డి 420 నా కొడుకు అన్నాను. అంటే నా మీద కౌంటర్ ఇచ్చారు, ఏ ముఖ్యమంత్రిని నువ్వు వాడోరా 420 అంటావని. నేను అనలేదు చెప్తాను, ఈ సభలో ఇంత నిండు సభలో చెప్తాను. మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయా? సెల్ ఫోన్ తీయండి, బయట తీయండి, తీయండి ఒకసారి తీసి ఓపెన్ చేయండి, గూగుల్ కొట్టండి, 420 CM అని కొట్టండి, ఏమొచ్చింది చూడండి, ఏమొచ్చింది చూడండి అయ్యా.
అంచేత ఏంటంటే ayyanna patrudu 420 అనలేదు, గూగుల్ చెప్తుంది. గూగుల్ ayyanna patrudu అబద్ధం ఆడినా గూగుల్ అబద్ధం ఆడదండి. ఓయ్, ఫోన్లో 420 అంటే జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. ఇవన్నీ కూడా మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి 420 నా కూడా సీఎం మనకి మన తెలుగు వాళ్ళంతా ఎంత అవమానమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. రెండే విషయాలు సార్. నేను ఏమంటానంటే ఇక్కడ చాలా మోసం జరిగింది సార్. ఏంటో మోసం అంటే మీకు తెలుసు, 30 లక్షల ఇల్లు కట్టారని చెప్తాడు సార్. లేదు సార్, అన్ని లేవు. ఒకసారి రికార్డు చూపించమనండి. 30 లక్షల ఇల్లు కాదు, 20 లక్షల ఇల్లు శాంక్షన్ చేశాడు. ఆ పునాదులు కూడా కట్టలేదు. ఒక్కొక్క ఇంటికి 1,80,000 రూపాయలు ఇస్తున్నాడు. ఆడు కాదు బాబు, ఆ 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా 30 రూపాయలు కూడా ఉపాధి హామీ పథకం కూలీలు డబ్బులు తీసుకొస్తున్నాడు. మొత్తం డబ్బు అంతా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే మోదీ గారి కొడుకు పుడితే నా కొడుకు అని చెప్తున్నాడు దౌర్భాగ్యుడు. ఎంత సిగ్గండి సార్. రెండో సార్, మీరు ఒకటి ఆలోచించాలి సార్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు తీసుకోవాల్సినవి, విశాఖపట్నంలో 123 ఎకరాల భూమి తాకట్టు పెట్టారు సార్, 25,000 కోట్లకి. 25,000 కోట్లకి సిగ్గులే జగన్మోహన్ రెడ్డి. విశాఖపట్నాన్ని డెవలప్ చేస్తావు, ఉత్తరాంధ్రను డెవలప్ చేస్తావు అన్నావు, భూమి అమ్ము దిప్పుతున్నావు నువ్వు. మొన్న మొన్న చూశారు, రైతు బజారు కూడా తాకట్టు పెట్టేశాడు. ఏంటండి ధర్మం అనేది? విశాఖపట్నంలో కొండ కొట్టేసి 430 కోట్లతో భార్యాభర్తలు ఇల్లు కట్టుకుంటారా? అంత ఇల్లు కావాలా నీకు? మీ ఇద్దరికి అంత ఇల్లు కావాలాయా ప్రజల సొమ్ముతోటి? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం అర్థం చేస్తాం సార్. సార్ ముఖ్యమైనది సార్, సోదరులారా, మీరందరూ కూడా రైతులే, ఈ ప్రాంతం అంతా రైతులే, ప్రాజెక్టుల మీద ఆధారపడి బతుకుతున్నాం మనందరూ కూడా. రైవాడ కానీ ఇవన్నీ కూడా ఈవేళ పైన కొండ మీద అదాని వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఇచ్చాడు సార్, ఇది ఎలక్ట్రికల్ ప్రాజెక్టు. అది కానీ కడితే పైనుంచి నీరు రాదు రైవాడలోకి. రైవాడలోకి నీరు రాకపోతే మన పంటలు ఏమవుతాయి, రైతులు ఏమవుతారు? దానికోసం మీరంతా తిప్పికొట్టవలసినటువంటి అవసరం ఉంది. రెండో సార్, మా తాతగారు మనందరికీ కూడా మా నాన్నగారు తాతగారు భూమి ఇచ్చారు. అది పాస్ పుస్తకం ఉంటుంది. ఆ భూమి మందయ్య, మా తాతగారు ఇచ్చారు, మా నాన్నగారు ఇచ్చారు. ఆ పాస్ పుస్తకం ఉందట, వీడు బొమ్మట. మన పాస్ పుస్తకం మీద ఆడు బొమ్మ ఏంటండి? మన పాస్ పుస్తకం ఆడు బొమ్మ ఏంటి సార్? సార్ గుర్తు మీరు ఆలోచించాలి సార్. మా పాస్ పుస్తకం మా తాతగారు ఇచ్చిన భూమి, ఈడెవడు ఈడు బొమ్మ ఈడానికి ఈ అనుకోండి దెయ్యం పిల్లలాగా. ఆడు బొమ్మ ఉండాలా దాని మీద?
సోదరులారా, రెండే విషయాలు సార్ మాట్లాడాలి, జెండా కూడా ఉంది, మీ అందరికీ ఇబ్బంది. అమ్మా, ముందుగా ముఖ్యంగా ఆడవాళ్ళకి నేను వస్తే బ్రాందీ షాపులు ఉండవు అని చెప్పాడమ్మా. ఆడవాళ్ళు చెప్పండి, చెయ్యొద్దండి. తీసాడమ్మా. తీయకపోగా బ్రాందీ షాపులు అప్పు తెచ్చాడు తెలుసా మీకు? బ్రాందీ షాపులు అప్పు తెచ్చాడో తెలుసా? 8,000 కోట్లు, 8,300 కోట్లు అప్పు తెచ్చాడు బ్రాందీ షాపుల మీద. వడ్డీ ఎంత? 9.62%. ఎన్ని సంవత్సరాలకి? 25 సంవత్సరాలు. ఇటు 3 నెలలు జైలుకి పోతాడు, 25 సంవత్సరాలు అప్పు తెస్తాడా? మరి రేపు చంద్రబాబు గారు గెలిచిన తర్వాత, జనసేన గెలిచిన తర్వాత అప్పు తీరుతుందా? వీళ్ళు తీర్చాలా? ఏంటండి అన్యాయం ఏంటండి? బ్రాందీ షాపుల మీద అప్పు ఏంటండి? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. రెండోది ఏంటంటే, మీ పొలాల చుట్టూ రాళ్ళు వేస్తారండి, సర్వే రాళ్ళు ఉంటాయి కదా, సర్వే రాళ్ళు చుట్టూను ఉన్నాయా? దాని మీద కూడా ఇటు బొమ్మ, దిక్కుమాల బొమ్మ. ఆ సర్వే రాళ్ళ మీద కూడా ఇటు బొమ్మట. పెద్ద అందగాడు మరి, ఇటు బొమ్మ ఉండాలా? అంటే ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, అప్పుల పాలు చేశాడు. సంవత్సరానికి 80,000 కోట్లు అప్పు వడ్డీ కట్టే పరిస్థితి తీసుకొచ్చాడు. రేపు చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడి అప్పు తీర్చాలో ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఇటువంటి దుర్మార్గుడికి రాజకీయ సమాధి కట్టాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం. సోదరులారా, టైం కూడా లేదు. నేను మంచో చెడ్డది కదని మీ అందరికీ నాతో పరిచయం ఉంది 40 సంవత్సరాలు బట్టి. 40 సంవత్సరాలు బట్టి మీ సేవ చేసుకుంటున్నాం. వేదిక ఉన్న తెలుగుదేశం అందరూ కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాల, అడగమంటారా? సార్ కూడా ఉన్నారు కాబట్టి, పెద్ద ఆయన ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. అనకాపల్లి ఎంపీ సీటు గురించి అందరితో పాటు మా అబ్బాయి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు సార్. మీకు పెట్టుకున్నారు సార్. సార్ దగ్గర అప్లికేషన్ ఉంది, దాన్ని పరిశీలిస్తున్నారు. పరిశీలనలో అమ్మవారి దయ వల్ల, మన మాడుగుల అమ్మవారి దయ వల్ల కానీ సీటు వస్తే నన్ను ఎలాగ ఆదరించారో మా అబ్బాయిని కూడా మీరు అందరూ కూడా ఆదరించమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much అండి.
Thank you.